అందరికీ నమస్కారాలు. జాతీయ అక్షరాస్యత దినోత్సవం శుభాకాంక్షలు. అక్షరం అమ్మలాంటిది. అన్నదానం, వస్త్రదానం కంటే జ్ఞానదానం చాలా ఉన్నతమైనది. మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దేది విద్య మాత్రమే. విద్యకు సాటి ధనంబు లేదెలన్. డబ్బులు ఉంటాయో లేదో ఎవరికీ తెలియదు. అక్షర జ్ఞానం వస్తే మాత్రం ఎవ్వరూ దోచుకెళ్ళలేరు. ఎంతమందికి దానం చేసినా తరగని నిధి అక్షర జ్ఞానం. ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఒక్క చదువుకు మాత్రమే ఉంది. అక్షరాస్యత మానవ హక్కు, సమాజ అభివృద్ధికి మూలస్తంభం. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. జాతీయ అక్షరాస్యత దినోత్సవ శుభాకాంక్షలు. 2. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానంరా. చదువుకోవటం కష్టం కాదు. ఆది మానవుని కాలంలో మాటలు పుట్టని రోజులలో భావం తెలిపే ఆత్రతలో తొలి ధ్వని పలికేను భాషగా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానంరా. జ్ఞానము పెరిగెను శాస్త్రంగా, అది మానవ ప్రగతికి అస్త్రంగా. తరతరాల త్యాగంగా విరిసెను చదువులు వేగంగా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానమురా. తెలివికి మూలం చదువేరా, చెడు చేయను చెలిమి చదువేరా. దొంగలు దోసని సొత్తురా, చదువుకు భవిత బంగారు విత్తురా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానమురా. మనిషికి అందం చదువేరా, ఆ చదువుకు అర్థం మనిషేరా. చీకటి వెలుగుల లోకంలో వెలుగుల ప్రతినిధి చదువేరా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానంరా. చదువంటేనే ధైర్యమురా, నీ వెంట చదువుంటే శౌర్యమురా. చదువుల సారం బ్రతుకేరా, ఆ బ్రతుకున స్వర్గం చదువేరా. చదువుకు ఏ కులమున్నదిరా, ఏ మతమును చదువును కన్నదిరా. మానవతకు అది సన్నిధిరా, నీ వెతలు తీర్చేటి బంధువురా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానంరా. చదువుకోవటం కష్టం కాదు. ఆది మానవుని కాలంలో ఏ మాటలు పుట్టని రోజులలో భావం తెలిపే ఆత్రతలో తొలి ధ్వని పలికెను భాషగా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానంరా.